3వ వచనం నుండి 10వ వచనం వరకు మనం మార్చి మార్చి చదువుకుందాం. 3వ వచనం నుండి, అంతటి నేను గోనిపట్ట కట్టుకొని ధూళి తలపైన వేసుకుని ఉపవాసం ఉండి ప్రార్థన విజ్ఞాపనలను చేయుటకై ప్రభువు దేవుని ఎదుట నా మనసును నిబ్బరం చేసుకుంటుని.
నేను నా దేవుడైన యెహోవా ఎదుట ప్రార్థన చేసి ఒప్పుకొన్నదేమనగా, ప్రభువా, మహాత్మ్యము కలిగిన నీతిమంతుడగు దేవా, నీ ఆజ్ఞలను అనుసరించి నడుచువాడా, నీ నిబంధనలను నీ కృపను జ్ఞాపకము చేయువాడా.
మేమైతే నీ దాసులమగు ప్రవర్తలు నీ నామమును బట్టి మా రాజులకును మా అధిపతులకును మా పితరులకును యూదయ దేశ జనులందరికీ చెప్పిన మాటలను ఆలకింపక,
నీ ఆజ్ఞలను నిబంధనలను అనుసరించుట మాని పాపులమును దుష్టులమునై తిరుగుబాటు చేసిన వారము.
ప్రభువా, నీవే నీతిమంతుడవు, మేమైతే సిగ్గుచేత ముఖం వికారం పొందిన వారము. మేము నీ మీద తిరుగుబాటు చేసితిమి, దానిని బట్టి నీవు సకల దేశములకు మమ్మను తరిమితివి. యెరూషలేములోను యూదయ దేశంలోను నివసించు స్వదేశములుగా ఉన్నవాటినియు పరదేశులుగాను ఉన్నటియు ఇశ్రాయేలు వారందరినీ మాకును ఆ దినమున సిగ్గే తగియున్నది.
ప్రభువా, నీకు విరోధంగా పాపము చేసినందున మాకును మా రాజులకును మా అధిపతులకును మా పితరులకును చిన్నబోవడం సిగ్గే తగియున్నది.
9వ వచనం చదువుకుందాం. మేము మా దేవుడైన యెహోవాకు విరోధంగా తిరుగుబాటు చేసితిమి, అయితే ఆయన కృపాక్షమాపణ గల దేవుడై ఉన్నాడు.
ఆయన దాసులకు ప్రవక్తల ద్వారా మాకు ఆజ్ఞ ఇచ్చి ఆయన రక్షకులను గాని సెలవిచ్చెను గాని మేము మా దేవుని యెహోవా మాట లెక్కచేయకుంటిమి.
అందరం 11వ వచనాన్ని అందరం కలిసి చదువుకుందాం. ఇశ్రాయేలు వారందరూ నీ ధర్మశాస్త్రమును అతిక్రమించి నీ మాటలు వినక తిరుగుబాటు చేసి మేము పాపం చేసితిమి గనుక మేము శపించెదమని నువ్వు దాసుడు మోషే ధర్మశాస్త్రమందు ప్రమాణం చేసి ఉన్నట్టు ఆ శాపమును మా మీద కుమ్మరించితివి. దేవుడి మాటల ద్వారా మనతో మాట్లాడి సహాయం చేయనుగాక. ఇక్కడ దానియేలు ప్రార్థన చేసి చెప్పేది ఏంటంటే, 3వ వచనం చూడండి, 4వ వచనం, నేను నా దేవుడైన యెహోవా ఎదుట ప్రార్థన చేసి ఒప్పుకున్నదేమనగా, దేవుని ఎదుట తన పాపాలన్నింటినీ దానియేలు ఒప్పుకుంటున్నాడు.
దేవుని ఎదుట తను చేసినటువంటి పాపాలు, తన పితరులు చేసిన పాపాలు, మరి తన కుటుంబీకులు చేసిన పాపాలు, తన పూర్వీకులు చేసిన పాపాలు, ఇశ్రాయేలు చేసిన పాపాలు, ఇవన్నిటినీ 4వ వచనంలో ఒప్పుకుంటున్నాడు. అందుకని 4వ వచనం చూసినట్లయితే, నేను నా దేవుడైన యెహోవా ఎదుట ప్రార్థన చేసి ఒప్పుకున్నదేమనగా, ప్రభా, మహత్యము కలిగి భీకరుడు దేవా, నీ ఆజ్ఞలను అనుసరించి నడుచుకునే యెడల నీ నిబంధనను నీ కృపను జ్ఞాపకం చేసుకునేవాడా. కాబట్టి ఇక్కడ దేవుని దగ్గర ఒప్పుకుంటూ వచ్చినాడు. తను దానియేలు దేవుని దగ్గర ఒప్పుకోలు ప్రార్థన చేస్తూ వచ్చినాడు. దేవుని దగ్గర తన పాపాలన్నింటినీ ఒప్పుకుంటూ వచ్చినాడు. దేవుని ఎదుట తను చేసిన మాటలు, మన పితరులు చేసినవన్నీ కూడా ఒప్పుకుంటూ వచ్చినాడు. 5వ వచనంలో, మేమైతే నీ దాసులకు ప్రవర్తలు నీ నామాన్ని బట్టి మా రాజులకును మా అధిపతులకును మా పితరులకును యూదాదేశ జనులందరికీ చెప్పిన మాటలు ఆలకింపక నీ ఆజ్ఞలను నీ విధులను అనుసరించడం మాని పాపులను దుష్టులను చెడుతనమునందు ప్రవర్తించుచు తిరుగుబాటు చేసిన వారు. ఇక్కడ మరి ప్రవర్తనల ద్వారా దేవుడు అనేక విషయాలు రాజులకును అధిపతులకును వారి పితరులకును ఇశ్రాయేల్ ప్రజలందరికీ చెప్తూ వచ్చినప్పుడంట వాళ్ళు దేవుని మాటలను అనుసరింపక మానివేసినారంట. ఆ మాటలు వారు ఆలకింపలేదంట. కాబట్టి ప్రవర్తనను దేవుడు పంపిస్తూ వచ్చినాడు. ప్రవర్తనను దేవుడు పంపిస్తూ వచ్చినప్పుడు వాళ్ళు వచ్చి వాళ్ళకి దేవుని వాక్యాన్ని బోధిస్తూ వచ్చినప్పుడు ఆ వాక్యాన్ని వాళ్ళు ఏం చేస్తూ వచ్చినారంటే పెడచెవిని పెడుతూ వచ్చినారంట. కాబట్టి దేవుని ఆజ్ఞల విధులను అనుసరించటం మానివేసి పాపులను, 6వ వచనంలో నీ ఆజ్ఞలను విధులను అనుసరించటం మాని పాపులను దుష్టులను చెడుతనమునందు ప్రవర్తించుచు తిరుగుబాటు చేసిన వారు. కాబట్టి దానియేలు దేవుని ఎదుట ఎంతగానో ఒప్పుకుంటూ వచ్చినాడు. ప్రభా, మేమెంతో పాపాత్ములము, మీ ఆజ్ఞలు మేము గైకొనలేదు, మీ మాటలు మేము వినలేదు, మా పితరులైన వారు తోసివేస్తూ వచ్చినారు, అయితే మీ మాటలు మేము వినలేదు, అనేక సార్లు మేము దుష్టులమై కాబట్టి మేము పాపం చేస్తూ వచ్చినాము, మేము దుష్టులమై చెడుతనమునందు ప్రవర్తిస్తూ తిరుగుబాటు చేస్తూ వచ్చినాము, మీ మాటలు మేము గైకొనలేదు, మీ వాక్యలు మేము గైకొనలేకపోతూ వచ్చినామని చెప్పి దానియేలు దేవుణ్ణి ఎంతగానో ఒప్పుకుంటూ ప్రార్థన చేస్తూ వచ్చినాడు. కాబట్టి దానియేలు ప్రార్థన దేవుడు మరి వింటూ వచ్చినాడు. కారణం ఏంటంటే తన యొక్క మన పితరులు చేసినటువంటి పాపాలు, ఇప్పుడు తను చేసిన పాపాలన్నిటికంటే కూడా పితరులు చేసిన పాపాలు, రాజులు చేసిన పాపాలు, అధిపతులు చేసిన పాపాలన్నింటినీ కూడా ఒప్పుకుంటూ వస్తున్నాడు. కాబట్టి నీవైతే 7వ వచనంలో, ప్రభా నీవైతే నీతిమంతుడు, మేమైతే సిగ్గుచేత ముఖ వికారం నొందిన వారం, మేము నీ మీద తిరుగుబాటు చేసితిమి. కాబట్టి తిరుగుబాటు చేసితిమి అంటున్నాడు. కారణం ఏంటంటే చాలాసార్లు ఆజ్ఞ అతిక్రమే తిరుగుబాటు చేసినట్లు అనమాట. కాబట్టి తిరుగుబాటు అంటే దేవుని మీదకి వెళ్ళి తిరగబడటం కాదు, కానీ ఆజ్ఞలను అతిక్రమించడమే తిరుగుబాటు చేసినట్లు, దేవుని మాట వినకపోవటమే తిరుగుబాటు చేసినట్లు, దేవుని ఆజ్ఞల ప్రకారం నడుచుకోకపోవటమే తిరుగుబాటు చేసినట్లు. కాబట్టి తిరుగుబాటు అంటే దేవుని మాట ఎప్పుడైతే మనం వినలేదో అప్పుడే మనం దేవుని మీదకి తిరుగుబాటు చేస్తున్నట్లు అనమాట. కాబట్టి తిరుగుబాటు అనేది దేవుని మాట ఎప్పుడైతే మనం వినటం లేదో మనము తిరుగుబాటు చేసేటువంటి వారు, అంటే ఆజ్ఞ అతిక్రమే పాపం అన్నమాట. కాబట్టి తిరుగుబాటు అనేది బహుభయంకరమైంది దేవుని దృష్టిలో, అది పాపంతో సమానం అన్నమాట. దేవుని ఆజ్ఞ అనేది, దేవుని యొక్క మాటలు అనేది మనం వినకపోతే ఈ తిరుగుబాటు అనేది చాలా భయంకరమైనది, ఇది భయంకరమైనది అనమాట. అందుకని బైబిల్లో మనం చూద్దాం, చూడండి, దేవుని వాక్యం రాయబడింది. తిరుగుబాటు అనే దాని గురించి దేవుని వాక్యంలో రాయబడుతూ వచ్చింది. ఇక్కడ సౌలు విషయంలో సమూయేలు మాట్లాడుతూ ఉంటాడు. మొదటి సమూయేలు గ్రంథం 15 అధ్యాయంలో, మొదటి సమూయేలు గ్రంథం 15 అధ్యాయము 22, 23 వచనాలు. అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలుడును బలును అర్పించుట వలన ఆయన సంతోషించిన ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞ గైకొనుటయు పొట్టేలుకు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టం. 23 చూడండి, అందరు కలిసి చదువుకుందాం, అందరు కలిసి చదువుకుందాం. తిరుగుబాటు చేయుట, సోది చెప్పుట అను పాపంతో సమానం, మూర్ఖతను అగపరచుట మాయా విగ్రహములు గృహదేవతలను పూజించుతో సమానము. యెహోవా ఆజ్ఞను విసర్జించింది కనుక నువ్వు రాజుగా ఉండకుండా ఆయన నిన్ను విసర్జించిన నేను. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే తిరుగుబాటు చేయటంటే సోది చెప్పించుట అనే తర్వాత పాపంతో సమానం, మూర్ఖతను అగపరుచుట, మాయా విగ్రహములను పూజించుట, గృహదేవతలను పూజించుట, వీటితో సమానం అంట. అంటే దేవుని ఆజ్ఞలు ఎప్పుడైతే మనం వింటలేదో దేవుని మీద మనం తిరుగుబాటు చేసినట్లు, తర్వాత మనము మాయా విగ్రహములను ఆరాధించినట్లు, మరి మూగ విగ్రహములను స్తుతించినట్లు విగ్రహారాధనలోనికి వచ్చేస్తుంది అనమాట. ఎప్పుడైతే మనం దేవుని మాటలను, దేవుని ఆజ్ఞలు మనం ఎప్పుడైతే త్రోసివేస్తున్నామో, ఎప్పుడైతే మనం వినటం లేదో, మరి దేవుని మీద మనం తిరుగుబాటు చేసినటువంటి వారం. అందుకని ఏం రాయబడిందంటే మనం తిరుగుబాటు చేసిన వారము అని చెప్పి ఒప్పుకుంటున్నాడు అనమాట కదా. కాబట్టి తిరుగుబాటు కాబట్టి దేవుడు మరి కోరుకునేది ఏంటంటే, ఎప్పుడైతే దేవుని యొక్క ఆజ్ఞను మనం ఎప్పుడైతే గైకొనలేదో, ఎప్పుడైతే దేవుని మాట మనం వినలేదో, అప్పుడే తిరుగుబాటు చేస్తున్నాం అన్నమాట. అంటే దేవుని మీద మనం ఏం చేస్తున్నామంటే తిరుగుబాటు చేస్తున్నాం. ఏంటి నీ మాట నేను వినేది, నేను వినను, కాబట్టి నువ్వు చెప్పింది నేను చేయను అన్నట్లు అనమాట. కాబట్టి ఇది ఏంటంటే తిరుగుబాటు. దేవుని ఏమన్నాడంటే యెహోషువ గ్రంథం 7వ అధ్యాయం మొదటి వచనంలో, యెహోషువ గ్రంథం 7వ అధ్యాయం మొదటి వచనం, శపితమైన దాని విషయంలో ఇశ్రాయేలీయులు ఏం చేశారంట? తిరుగుబాటు చేసి ఉన్నారు. అంటే దేవుని మాట ఎప్పుడైతే వినలేదో అప్పుడే ఏం చేస్తున్నట్లు? తిరుగుబాటు చేస్తున్నట్లు అనమాట. అందుకని దేవుడు ఏమంటాడంటే ఇశ్రాయేలీయులు ఏం చేస్తూ వచ్చినారంట? తిరుగుబాటు చేస్తున్నారు. ఇశ్రాయేలీయులు నా మాట వినకుండా, నా మాటను అనుసరించి నడుచుకోకుండా ఇశ్రాయేలీయులు ఏం చేస్తున్నారంటే తిరుగుబాటు చేస్తున్నారని. దేవుడు ఏమన్నాడంటే ఈ శపితమైన దాని విషయంలో ఏది కూడా మీరు తీసుకోవద్దని దేవుడు చెప్పాడు. అలాగే యెహోషువ ద్వారా దేవుడు మాట్లాడుతూ వచ్చినాడు. కానీ ఆకాను ఏం చేస్తూ వచ్చినాడంటే మాట వినకుండా అవి తీసుకున్నాడు. కనుక దేవుడు ఏమంటున్నాడంటే ఇశ్రాయేలీయులు ఏం చేస్తూ వచ్చినారంట? తిరుగుబాటు చేస్తూ వచ్చినారు అంటున్నాడు. 7వ అధ్యాయం మొదటి వచనంలో శపితమైన దాని విషయంలో ఇశ్రాయేలీయులు తిరుగుబాటు చేసిరి. అంటే ఈ తిరుగుబాటు అనేది ఎప్పుడైతే మనం ఆజ్ఞను గైకొనటం లేదో, ఎప్పుడైతే దేవుని మాట మనం వినటం లేదో, ఇశ్రాయేలీయులు ఎప్పుడైతే దేవుని మాట అంగీకరిస్తూ రావట్లేదో అప్పుడే దేవుడు ఏమంటాడంటే తిరుగుబాటు చేసి ఉన్నారు. అంటే దేవుని యొక్క నిబంధనను మీరుతున్నారు అన్నట్టు అనమాట. దేవుని మాటను మనం ఎప్పుడైతే వినలేదో, మరి జనులు ఎప్పుడైతే దేవుని మాట మనం అంగీకరించలేదో అప్పుడే మనం దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నట్లు అనమాట. దేవుని మీద మరి ఆయన ఆజ్ఞలను మనము త్రోసివేస్తున్నట్లు. చూడండి, యెహోషువ గ్రంథం 7వ అధ్యాయము 11వ వచనం, ఇశ్రాయేలీయులు పాపం చేసి ఉన్నారు, నేను వారితో చేసిన నిబంధన వారు మీరి ఉన్నారు. చాలా మనం ఇక్కడ చూసినట్లయితే నిబంధన మీరటం అన్నమాట. ఆజ్ఞ అతిక్రమము పాపం, ఇది ఆజ్ఞ అతిక్రమము పాపం అన్నమాట, విగ్రహారాధనతో సమానం. అందుకని ఏమంటున్నాడు దానియేలు 9వ అధ్యాయము, దానియేలు గ్రంథంలో 9వ అధ్యాయంలో తను ఏం చెప్తున్నాడంటే, మేమైతే తిరుగుబాటు చేసిన వారము. 7వ వచనం, ప్రభువా నీవు నీతిమంతుడువు, మేమైతే సిగ్గుచేత వికారము ముఖ వికారము నొందిన వారము, మేము నీ మీద తిరుగుబాటు చేసితిమి, దానిని బట్టి నీవు సకల దేశములకు మమ్మను తరిమితివి. యెరూషలేములోను యూదయా దేశంలోను నివసించుచు స్వదేశులుగా ఉన్నట్టు పరదేశులుగా ఉన్నట్టు ఇశ్రాయేలు అందరికీ మాకును ఈ దినమున సిగ్గే తగి ఉన్నది. కాబట్టి మేము సిగ్గుపడుతున్నాం మరి అని చెప్పి, దేవా మాకు సిగ్గే తగి ఉన్నది అని చెప్తున్నాడు. కారణం ఏంటంటే దేవుని యొక్క మాటను అతిక్రమించి, అందుకని ఏమంటున్నాడు, మాటి మాటికి సిగ్గే తగి ఉన్నది, మేము మరి తిరుగుబాటు చేసినటువంటి వారం అంటున్నాడు. 7వ వచనంలో చివరి లైన్లో మాకు సిగ్గే తగ్గి ఉన్నది అంటున్నాడు కదా. 8వ వచనంలో కూడా చివరి లైన్లో ఏమంటున్నాడు, సిగ్గే తగి ఉన్నది అంటున్నాడు. కాబట్టి సిగ్గుపడాల్సినటువంటి వారము, మనం మాట విననటువంటి వారం, సిగ్గుపడాల్సినటువంటి వారం. కాబట్టి మాటను అంగీకరించినటువంటి వారం, సిగ్గుపడాల్సినటువంటి వారమై ఉన్నామని చెప్తున్నాడు. కాబట్టి మాకు సిగ్గే తగి ఉన్నది, మేము వినకపోతిమి. మరి 10వ వచనం చివరి లైన్లో అంటాడు, మా దేవుడైన యెహోవా మాట మేము వినకపోతిమి అంటాడు. కాబట్టి దేవుని యొక్క మాటను మనం వినకుండా అతిక్రమించి తిరుగుబాటు. 11వ వచనం, ఇశ్రాయేలు వారందరూ నీ ధర్మశాస్త్రమును అతిక్రమించి నీ మాట వినక తిరుగుబాటు చేసిరి, మేము పాపం చేసితిమి గనుక నేను శపించెదనని నీ దాసుడగు మోషే ధర్మశాస్త్రమందు ప్రమాణం చేసినట్లు ఆ శాపమును మా మీద కుమ్మరించితివి. కాబట్టి దేవుడు తన శాపాన్ని తీసుకుని వచ్చినాడు. దేవుడు ధర్మశాస్త్రం రాయబడినటువంటి కీడంతా వారి మీదకి తీసుకుని వచ్చినాడు. 12వ వచనంలో యెరూషలేములో జరిగిన కీడు మరి ఏ దేశంలోనూ జరగలేదన్నమాట. అంటే అంత కీడుని దేవుడు ఆ దేశం మీదకే తీసుకుని వచ్చినాడు అనమాట. కాబట్టి పాపం అంటే ధర్మశాస్త్రం, దేవుని మాటలను వినకపోవటం, దేవుని ఆజ్ఞ గైకొనకపోవటము, మరి అది పాపంతో సమానం, విగ్రహారాధనతో సమానం, అది సోది చెప్పిటితో సమానం. కాబట్టి అది వేరే వేరే దేవతలను ఆశ్రయించే దాంతో సమానం. కాబట్టి ఇది భయంకరమైనది. దేవుడు దీన్ని ఎంతగానో దీన్ని ఖండిస్తూ ఉన్నాడు. కాబట్టి ఇది మేము తిరుగుబాటు చేసినటువంటి వారం అని చెప్పి తిరుగుబాటుకు సంబంధించినటువంటి దాన్ని. కొన్ని కొన్నిసార్లు మరి టెర్రరిస్టులు ఏం చేస్తారు, లేదా కొంతమంది మేము దేశం మీద వాళ్ళు యుద్ధం చేయటానికి వస్తారు. ప్రభుత్వం అంటే మీరు తిరుగుబాటు చేయొద్దు, మాకు లొంగిపోండి అంటారు. లొంగిపోను అన్నప్పుడు వాళ్ళు లొంగిపోరు. ఆ నక్సలైట్లు కానీ వాళ్ళు ఏం చేస్తారంటే, తీవ్రవాదులు కానీ వీళ్ళు ఏం చేస్తారంటే, మేము మీకు లొంగిపోము, మేము ఏం చేస్తూ ఉంటాం, మీ మీద మేము తిరుగుబాటు చేస్తూనే ఉంటామంటారు. కాబట్టి మనం కూడా అంతే, దేవుని మీదకి మనం తిరుగుబడ్డట్లు అనమాట. మేము మీ మాట వినము, మా ఇష్టం వచ్చినట్లు మేము జీవిస్తాం. కాబట్టి ఆ గనులే, ఆ తుపాకులు పట్టుకుని, మిషన్ గన్లు పట్టుకుని ఏ రీతిగా అయితే ఆ దేశం ప్రభుత్వానికి లొంగిపోకుండా ఏ రీతిగా అయితే ఆ తీవ్రవాదులు, ఆ స్టెర్లిస్టులు ఏ రీతిగా అయితే ప్రవర్తన చేస్తూ ఉంటారో, మనం కూడా దేవుని మీద ఆ రీతిగా మనం తిరుగుబాటు చేస్తున్నాం అన్నమాట. చాలా భయంకరమైంది. అయితే మనం వాటన్నిటిని కూడా ఒప్పుకొని అలాంటి జీవితాన్ని మనం కలిగి జీవించుకున్నట్లుగా మరి దేవుని ఎదుట మనం పశ్చాత్తాపడినప్పుడు దేవుడు మనకు సహాయం చేసేవాడు ఉన్నాడు.
కదా. కాబట్టి కీడంతా 13వ వచనం చూడండి. మోషే ధర్మశాస్త్రమందు రాసిన కీడంతే మాకు సంభవించినను మేము మా చెడు నడవడి మానకపోతిమి, నీ సత్యమును అనుసరించి బుద్ధి తెచ్చుకున్నట్లు మా దేవుడైన యెహోవాను సమాధానపరచకపోతిమి. మేము మా దేవుడైన యెహోవా మాట వినలేదు గనుక ఆయన తన సమస్త కార్యముల విషయమై న్యాయస్థుడైండి సమయం కనిపెట్టి ఈ కీడు మా మీదకి రాజేసెను. కాబట్టి మరి మేము పాపాత్ములు, మేము పాపం చేసిన వారము, దేవుడు మా మీద కీడు తీసుకుని వచ్చినాడు. అందుకే మేము ఈ దేశానికి, ఇజ్రాయెల్ దేశంలో ఉన్న వాళ్ళు ఉండాల్సినటువంటి వాళ్ళు అన్ని దేశంలోనికి చెదిరిపోయినట్లుగా దేవుడు చేస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు ఆ విషయాన్ని దానియేలు తెలుసుకుని దేవుని దగ్గర ఎంతో పశ్చాత్తాపడి దేవుని దగ్గర ఒప్పుకుంటున్నాడు. అయ్యా, మేము తిరుగుబాటు చేసిన వాళ్ళు, మీ మాట వినలేదు, మా పితరులు తిరుగుబాటు చేస్తూ వచ్చినారు, మీ దాసులైన మీ ప్రవర్తలు చెప్పిన మాట మేము ఎంత మాత్రం కూడా వినలేదు, వాటిని చలవిచ్చినట్లుగా మేము నడుచుకోకపోతిమి అని చెప్పి అనేక పర్యాయములు 6వ వచనంలో మాట్లాడుతూ వచ్చినాడు. 5వ వచనంలో, 6వ వచనంలో కూడా నీ ప్రవర్తల మాటలు వినలేదు అని మాట్లాడుతూ వచ్చినాడు. 7వ వచనంలో కూడా నీ ప్రవర్తలు చెప్పిన మాట మేము వినకపోతేమంటాడు. 10వ వచనంలో కూడా ఆయన తన దాసులకు ప్రవర్తల ద్వారా మాకు ఆజ్ఞలు ఇచ్చి వాటిని అనుసరించి నడుచుకున్న వాళ్ళు సెలవిచ్చిన కానీ మేము మా దేవుడైన యెహోవా మాట మేము వినలేదు అంటున్నారు. కాబట్టి దేవుడే స్వయంగా వచ్చి మాట్లాడు కానీ దైవ సేవకుల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ వచ్చినప్పుడు వాటిని మనం విని వాటి ప్రకారంగా మరి నీవు మనం నడుచుకున్నప్పుడు దేవుడు మనకు ఏం చేస్తాడంటే సహాయం చేస్తాడనమాట. ఒప్పుకుంటూ వచ్చినాడు. 20 వచనం అందరూ కలిసి చదువుకుందాం. 20 వచనం దానియేలు గ్రంథం 9:20. నేను ఇంకా పలుకుచు ప్రార్థన చేసు పవిత్ర పర్వతం కొరకు నా దేవుడైన యెహోవా ఎదుట నా పాపమును నా జనుల యొక్క పాపమును ఒప్పుకొనుచు దేవుని విజ్ఞాపన చేసి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏం చేస్తూ వచ్చినాడంటే మరి నా పాపమును నా జనుల యొక్క పాపమును ఏం చేస్తూ వచ్చినాడంట? ఒప్పుకుంటూ వచ్చినాడు కదా. మనం కూడా ఈ ఉదయకాల సమయంలో దేవుని దగ్గర మన పాపాలు, మన అతిక్రమములు, దేవా అనేక సార్లు మేము మీ ఆజ్ఞని ఏం చేసాం? తృణీకరించినాం. మీ మాట ప్రకారంగా మేము నడుచుకోలేకపోతూ వచ్చినాం.